Praise the Lord. April 9, 2024. Jesus Christ church వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. ఆదికాండము 28వ అధ్యాయము 15వ వచనము. ప్రియదేవుని వారులారా, ఈ ఉదయకాల సమయంలో ఇస్సాకు కుమారుడైన యాకోబుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఏమిటి అంటే, నేను చెప్పినది నెరవేర్చే వరకు నేను నిన్ను విడువను అని చెప్తూ ఉన్నారు. దేవుడు ఎవరికైనా మాట ఇచ్చినట్లయితే ఆ మాటని నెరవేర్చేంత వరకు కూడా దేవుడు వారికి కంటికి రెప్పవలే కాపాడుతూ కంచిగా, కోటగా, ఒక ఆయుధముగా, ఒక బలమైన దుర్గముగా ఉంటానని సెలవిస్తూ ఉన్నారు. మనుషులైతే మాట ఇచ్చి మాట తప్పేవారు. ఈరోజు సహాయము చేసి రేపు నీకు నేను సహాయము చేశాను అని మాట దాటేసేవారు ఉన్నారు. కానీ దేవుడు ఏ మాట అయితే పలుకుతున్నాడో ఆ మాటని నెరవేరుస్తూ నిలబడుతూ ఉంటారన్నమాట. ఎందుకు అంటే మాట మీద నిలబడే దేవుడు, రోషము కలిగిన దేవుడు, పౌరుషము కలిగిన దేవుడు. ఎవ్వరు కూడా ఆపదలో ఉంటే దేవుడు చూడలేడు, వారిని ఆ ఆపదల నుండి విడుదలిచ్చే దేవుడు. అలాగే ఈ వాగ్దానం మనలో, మన కుటుంబాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు పాస్టర్ శైలేష్ గారు. అందరికీ praise the Lord. God bless you. Amen.